Hi everyone, నేను మీ Renuka. Welcome to our channel Renu and Akki recipes. Recipe వచ్చేసి ఫుల్ మక్కన్తో gongura కాంబినేషన్ అండి. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ముందుగా మనం ప్రొసీజర్లోకి వెళ్ళిపోతే ముందు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు తీసుకోవాలి. తర్వాత అందులోనే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆరు నుంచి ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క మరియు ఎనిమిది పచ్చిమిర్చిని ఈ విధంగా వేసుకొని కచ్చపచ్చగా దంచుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసిన తర్వాత ఇందులో ఫిఫ్టీ గ్రామ్స్ పూల్ మక్కన్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. పూల్ మక్కన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వాటిని మనం వాటర్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని three tablespoon oil heat అయిన తర్వాత ఒక పించ్ ఇంగువ వేసుకొని తర్వాత అందులోనే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ విధంగా లైట్గా ఫ్రై చేసిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ని ఒక కప్ వేసుకోవాలండి. ఈ ఆనియన్ పీసెస్ అంతటినీ కూడా మనం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ పీసెస్ ఫ్రై అవ్వడం కోసం ఇక్కడ కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు మనం ఇది గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా చూసారు కదా, మనం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అక్కడ ఒక టేబుల్ స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు మళ్ళీ ఇది ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోని నాలుగు పచ్చిమిర్చి చీలికల్ని వేసుకోవాలి. ఇది కూడా మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ నేను రెండు కట్టల gongura ను తీసుకుంటున్నానండి. ఇది పుల్ల gongura. మీరు పులుపుని తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. ఈ విధంగా దీన్ని శుభ్రంగా వాష్ చేసుకొని రెడీ పెట్టేసుకున్నాను. ఈ రెడీ పెట్టుకున్న ఈ gongura లీవ్స్ అన్నింటినీ కూడా మనం ప్యాన్లో వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత వీటిని మూత పెట్టేసుకుంటే మనకి త్వరగా మగ్గిపోతుంది. మనం ఇక్కడ ఎటువంటి వాటర్ యాడ్ చేయకూడదండి. ఈ విధంగా మూత పెట్టుకొని మొత్తం మగ్గబెట్టుకున్న తర్వాత వీటిని బాగా కలుపుకోవాలి, అడుగు పట్టకుండా. ఇప్పుడు మనం కచ్చా పచ్చాగా నూరు పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇదే మనకి మంచి టేస్ట్ ఇస్తుందండి కర్రీకి. మొత్తం మిస్ చేయకుండా యాడ్ చేసుకోండి. ఈ విధంగా మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక tablespoon red chilli powder, టేస్ట్కి సరిపడంత సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ షుగర్ని వేసుకొని మొత్తం మనం అడుగు పట్టకుండా కలుపుకోవాలండి. ఈ విధంగా అడుగు పట్టకుండా కలుపుకున్న తర్వాత ఇక్కడ ఒక కప్ టమాటో పీసెస్ని యాడ్ చేసుకోవాలి.
ఈ టమాటా పీసెస్ అన్నీ మగ్గడం కోసం ఇక్కడ మనం మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మనం కుక్ చేసుకుంటే టమాటా పీసెస్ అన్నీ మగ్గిపోతాయి. చూసారు కదా, ఈ విధంగా టమాటా పీసెస్ అన్నీ మనకి మగ్గిపోతాయి. ఇప్పుడు మనం టేస్ట్ కోసం ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. ఇది చాలా మంచి టేస్ట్ ఇస్తుంది. ఈ విధంగా నెయ్యి వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం మొత్తం నూనె తేలేంత వరకు మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ అంతా మనకు కలిసేటట్టుగా బాగా కలుపుకుంటూ ఇక్కడ సాల్ట్ అండ్ కారం చెక్ చేసుకుంటూ మనం యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నాకు సరిపడినంత వేసాను, మీకు సరిపోకపోతే ఇంకా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూసారు కదా, మనం బాగా ఇది మరిగిన తర్వాత మనం ముందుగా వాటర్లో సోక్ చేసి పెట్టుకున్న ఈ ఫూల్ మక్కన్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ట్రై చేయండి, కర్రీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పెళ్ళిళ్ళలో ఫంక్షన్లో ఈ విధంగా ట్రై చేస్తారు. ఈ వాటర్ అంతా దగ్గర పడి మనకి ఆయిల్ తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, మనకి ఈ విధంగా కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడివేడి అన్నంలోకి సర్వ్ చేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please. Thanks for watching.